డయాబెటీస్ వాళ్ళు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అని అనుకుంటున్నాం అయితే నార్మల్ డెలివరీ అసలు ఈ మధ్యకాలంలో నార్మల్ డెలివరీలు అనేది చాలా తగ్గిపోయాయి అయితే నార్మల్ డెలివరీలు కావాలని చాలా మంది ఆశపడుతుంటారు కానీ అది మళ్ళీ ప్రికాషన్స్ వల్లనో మరి ఎందువల్లనో నాకు తెలియదు కానీ నార్మల్ డెలివరీస్ అనేవి మాత్రం చాలా తగ్గిపోయాయి నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళు ఎలాంటి ఫుడ్ డైట్ తీసుకోవాలి ఫుడ్ సి నార్మల్ డెలివరీ అవ్వాలంటే చాలా చాలామంది మా దగ్గర కూడా వస్తూ ఉంటారు వచ్చి నార్మల్ కావాలి నార్మల్ కానీ ఆ టైంకి దే గివ్ అప్ అంటే పెయిన్స్ వచ్చినప్పుడు కానీ సగంలో చెప్పేస్తారు మేడం ఇంకా మేము మాకు వద్దు అని సో అలా కాకుండా మనం నార్మల్ డెలివరీ ఈజువల్గా కూడా ఫస్ట్ ప్రెగ్నెన్సీ నార్మల్ ఎప్పుడు ట్రై చేయొచ్చు అంటే యూట్రస్ గర్భసంచి మీద ఎటువంటి స్కార్ అంటే మొదట ఆపరేషన్ లేని వాళ్ళకి కొంచెం నార్మల్ మనం ట్రై పూర్తిగా మనం నైంటీ నైన్ పర్సెంట్ నార్మల్ ట్రై చేయొచ్చు ఎటువంటి కాంప్లికేషన్ లేకుండా ఉంటే అన్ని వీలుగా ఉంటే అలా కాకుండా స్కార్డ్ డ్యూట్రస్ అంటాం ఆల్రెడీ ఒక రెండు సార్లు ఆపరేషన్ చేసిన వాళ్ళకైతే నార్మల్ క్వశ్చన్ ఏ లేదు ఒక్కసారి చేసిన వాళ్ళకి కూడా ఒక్కసారి బాగానే ఉంది బాగా పెయిన్స్ వచ్చి దారి మంచిగానే ఉంది యావరేజ్ సైజ్ బేబీ ఏం కాంప్లికేట్ నార్మల్ లేదా అనే వీ బ్యాక్ అంటాం అయితే నార్మల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి సో నార్మల్ మనం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయాలంటే ఒక ప్రైమీలో గ్రావిడ ప్రైమీ గ్రావిడ అంటే ఏంటి ఫస్ట్ టైం తనకి ప్రెగ్నెన్సీ వచ్చింది ఓకే ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు నీ నైన్ మంత్స్ తన్ని అంటే తనకి ఎటువంటి మనం అనుకున్నట్టు అన్ని మంచిగా డాక్టర్ని సంప్రదించి ప్రతిదీ వాడటము లేదా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడము ఎక్సర్సైజ్ చేయడము అలా డాక్టర్ చెప్పినవన్నీ మందులు కానీ ఏదన్నా కూడా ఐరన్ కానీ కాల్షియం సప్లిమెంట్స్ బీ కాంప్లెక్స్ వైటమిన్స్ మినరల్స్ ఒమేగా ఫ్యాట్ యాసిడ్స్ ఇవన్నీ కూడా ఇవాళ చేస్తున్నాం కాబట్టి అవన్నీ కూడా డాక్టర్ ఎలా చెప్తే అలా చేయటం మంచిది అలా కాకుండా ప్రతిసారి డాక్టర్ అడ్వైజ్ చేసిన టెస్ట్లన్నీ చేయించుకోవడము షుగర్ బీపీ ఇవన్నీ రెండు మెడికల్ డిజార్డర్స్ అవన్నీ లేకుండా ఉంటాయి అవి అన్కాంప్లికేటెడ్ ప్రెగ్నెన్సీ అంటాం అనమాట సో బ్లడ్ షుగర్ కానీ షుగర్స్ కానీ లేకపోతే బ్లడ్ ప్రెషర్స్ అంటారు ప్రీఎక్లామ్సియా అంటారు ఇవన్నీ ఉంటే కూడా కొంచెం మెడికల్ డిజార్డర్ ఉన్నట్టు కొంచెం కాంప్లికేటెడ్ కింద వెళ్ళిపోతాం సో ఈ నైన్ మంత్స్ జర్నీ కూడా తనకి హెల్దీగా సేఫ్గా అయిపోయి ఏ కాంప్లికేషన్ లేదు మదర్లో లేదు బేబీలో లేదు మదర్ చూస్తే హండ్రెడ్ పర్సెంట్ హెల్దీ నో బ్లడ్ ప్రెషర్ నో షుగర్ అంత హెల్దీగా ఉంది రక్తహీనత లేదు బ్లడ్ షుగర్స్ నార్మల్ ఉన్నాయి హిమోగ్లోబిన్ నార్మలే ఉంది ఇంకేం ప్రాబ్లం బేబీ వైజ్ చూసి బేబీ హెల్తీగా ఉంది యావరేజ్ సైజ్ ఉంది అంటే చాలా మనం అనుకో డయాబెటిక్ బేబీస్ చాలా లార్జ్గా ఉంటారు మళ్ళీ తల అనేది కొన్ని నార్మల్ అవ్వడానికి మనము ట్రై చేసిన తల కిందకి రాదు వచ్చినా కూడా ఒకసారి షోల్డర్స్ అనేవి అడ్డుకుంటుంటాయి డెలివరీ కాకుండా దాని షోల్డర్ డిస్ట్రో అలా కాకుండా యావరేజ్ సైజ్ బేబీ ఉమ్మ నీరు కరెక్ట్గా ఉండడము మనం బేబీ లోపల నైన్ మంత్స్లో హెల్తీగా ఉందా లేదా అని మనకి కొన్ని టెస్ట్ల ద్వారా అల్ట్రాసౌండ్ బయోఫిజికల్ ప్రొఫైల్ అంటాం డాప్లర్ స్టడీయమంటాం సో నైన్ మంత్స్ కంప్లీట్ అయినప్పుడు మనకు తెలిసిపోతుంది లోపల బేబీ ఇవన్నీ నార్మల్ ఉంటే బేబీ నార్మల్ ఉన్నట్టే సో అలాంటి వాళ్ళకి మనం పూర్తిగా వాళ్ళకి కూడా అంటే పాజిటివ్ కౌన్సిలింగ్ చేయాలి ఇలా నొప్పులు వస్తాయి మీకు లేకపోతే ఇలా వస్తుంది మీరు కొంచెం టాయిలెట్ చేయాలి అలా అలా కాకుండా మనకి కొంచెం పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ అయితే పేపు జ్యూరల్ ఎన్ఎల్జిసియా అంటారు వీపు భాగంలో స్పైన్ ఎనర్సిషా లాగా ఒక ట్యూబ్ లాగా వేసి అందులోంచి మందు ఇస్తూ ఉంటారు బట్ నొప్పి తెలవకుండా ఉంటుంది వాళ్ళకి అంటే ఎయిటీ పర్సెంట్ తెలవకుండా ఉంటుంది ట్వంటీ పర్సెంట్ కొంచెం కొంచెం తెల్ సో మొ ఈ విపరీతమైన నొప్పులు ఎన్ఎల్జిసియా లేని వాళ్ళకి ఉన్నట్టు ఉండవు వాళ్ళకి సో అది కూడా అఫోర్డబిలిటీ బట్టి ఉంటుంది కొన్ని కొన్ని హాస్పిటల్స్లో అవైలబిలిటీ ఉంటుంది సో అలా కాకుండా ఇప్పుడు వీళ్ళని పాజిటివ్ కౌన్సిలింగ్ చేసి సో త్రూఅవుట్ ద ప్రెగ్నెన్సీ కూడా వీళ్ళు అధిక బరువు పెరగకుండా ఎటువంటి కాంప్లికేషన్స్ మెడికల్ డిజార్డర్స్ లేకుండా హెల్దీ బేబీ హెల్దీ మదర్ ఇవన్నీ కూడా ఉండి సో వీళ్ళు మంచిగా మెడిటేషన్ ఎక్సర్సైజెస్ అనమాట ఇవన్నీ కూడా చేసుకుంటే వాళ్ళకి మెడిటేషన్ ద్వారా కూడా ఇవన్నీ డిప్ కేజ్ కానీ లోయల్ పెల్విక్ జాయింట్స్ ఇవన్నీ కూడా కొద్దిగా ఎక్సర్సైజెస్ ద్వారా ఎంత స్టిఫ్నెస్ ఉండదు అనమాట సో పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అండ్ పెల్విక్ ఫ్లోర్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ ద నార్మల్ డెలివరీ సో మన నార్మల్ డెలివరీ ప్రిపేర్ అవ్వాలంటే పెల్విక్ జాయింట్స్ అన్నీ కూడా ఓకే మ్యామ్ ఫ్లెక్సిబుల్ ఉండాలి గా ఉంటే మజిల్స్ జాయింట్స్ లైక్ షేక్ ఎన్ లైక్ బేబీ కెనాట్ కమ్ అంటే ఇవన్నీ కూడా మంచిగా దారి ఇస్తేనే బేబీ కెన్ కమ్ అవుట్ ఓపెన్ అట్లా అనమాట లోపల యోని మజిల్స్ కానీ ఇవన్నీ సో ఇవన్నీ కూడా కొంచెం అవగాహన ఉండాలి మదర్కి ఇవన్నీ తల్లి అన్న తల్లి కూడా చెప్పాలి అట్ ద సేమ్ టైం డాక్టర్ కూడా చెప్పాలి అలానే ఎటువంటివి ఉండాలి పాజిటివ్ తోటి నేను ఎట్లా కొంతమంది ఉంటారు అట్లా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మాకు నార్మల్ కావాలి అంటారు అలానే నొప్పులు భరిస్తారు పాపము అలా నార్మల్ కూడా చేసుకుంటారు కానీ చాలా కొంతమంది ఇటువంటి పర్సన్ మంది మధ్యలోనే దిగివ్వ బాస్ ఆఫ్ ద పెయిన్స్ దగ్గర టాలరేట్ అని దిగివ్వ సో ఇవన్నీ కూడా చేస్తే డెఫినెట్గా నేను అనుకోవడం అయితే ఈ రోజుల్లో నార్మల్ డెలివరీస్ ఇంత ముందుగా కాకుండా కొంచెం ఎక్కువ బెటర్ అయినాయి ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు టోటల్గా ట్రయల్ అవగాహన వచ్చింది అదే టోటల్గా ట్రయల్ అనేది ఇవ్వాలి అట్ ద సేమ్ టైం మదరే కాకుండా లోపల ఉన్న బేబీ గుండె చప్పుడు కూడా మేము ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉంటాం హార్ట్ బీట్ అనేది అట్లీస్ట్ మెయింటైన్ అవ్వాలి అంటే బ్రాడీ కార్డి అంటాం అంటే లోపల హార్ట్ బీట్ తగ్గిపోవడం వన్ ట్వంటీ బీట్స్ కన్నా తగ్గిపోవడం హండ్రెడ్ అండ్ టెన్ హండ్రెడ్ అట్లా వస్తుంటే బేబీ మోషన్ పాస్ చేసి క్రిటికల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అలాంటప్పుడు ఎప్పుడు కూడా మనం నార్మల్ ట్రయల్ చేస్తున్నప్పుడు ఎమర్జెన్సీ సీ సెక్షన్ కూడా ఎప్పుడు రెడీ పెట్టుకోవాలి ఎప్పుడు ఏ సిచ్యువేషన్ వస్తుందో తెలియదు ఇన్సూడెన్ సి సెక్షన్ పెట్టుకుని చేయాలి సో హండ్రెడ్ పర్సెంట్ మనం అయితే మరీ మంచిది అంటే ఫ్రూట్ఫుల్ సో అవ్వకుండా ఏదైనా బేబీ కనుక కాంప్లికేషన్ కానీ ఏదైనా వస్తే కనుక వెంటనే మనం సీ సెక్షన్ ఎందుకంటే ఎట్లాస్ మదర్ అండ్ బేబీ బోత్ ఆర్ సేఫ్గా బయటగా ఉండాలి కాబట్టి హెల్దీగా ఉండాలి కాబట్టి అట్లా అనమాట ఎలాంటి వాళ్ళకు మీరు సి సెక్షన్ అనేది అనేది ప్రిఫర్ చేస్తారు అంటే మీరు అన్నట్టు సి సెక్షన్ అనేది ఇప్పుడు మనకి టూ కైండ్స్ ఆఫ్ సి సెక్షన్స్ ఉంటాయి ఒకటే ఎమర్జెన్సీ సి సెక్షన్ ఒకటే సి సెక్షన్ ఇప్పుడు నేను చెప్పినట్టు ఎమర్జెన్సీ ఎవరికి చేస్తామో ఇప్పుడు ఒక ప్రైమీ ఉంది మనం నార్మల్ అవ్వడానికి చూస్తున్నాం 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 సిక్స్ అవర్స్ అయిపోయి ఎయిట్ అవర్స్ అయిపోయిన టెన్ అవర్స్ అయిపోయినా ఎటువంటి కాంప్లికేషన్స్ వచ్చిన ఈ మధ్యలో అంటే ఏదైనా ఉమ్మనీరు లీక్ సడన్గా చాలా పోయినా లేకపోతే రక్తస్రావం జరిగిన లేకపోతే కార్డ్ పొలాప్స్ అంటాము ఒక్కొక్కసారి ఉమ్మనీరు లీక్ అయినప్పుడు కార్డ్ అనేది బయటకు వస్తుంది సో లేకపోతే బేబీ మోషన్ పాస్ చేయడం లోపల బేబీ కదలికలు తక్కువగా ఉండడం బేబీ హార్ట్ బీట్ తగ్గిపోవడం ఇవన్నీ కూడా ఉంటే వెంటనే ఎమర్జెన్సీ సీజన్ ఇన్సెక్షన్ చేసి మదర్ని బేబీని ఇద్దరిని కూడా సేవ్ చేయాలి మోస్ట్లీ బేబీ బేబీ ఎటువంటి అంటే పీడియాట్రిక్ ఎన్ఐసియు వరకు వెళ్తే బేబీ కొంచెం వెంటిలేటర్ సపోర్ట్ అవన్నీ ఉంటాయి కాబట్టి సో ఇవన్నీ కూడా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ అది మన చేతుల్లో లేవు అంటే ఎటువంటి వాళ్ళకన్నా వస్తుంది ఎందుకంటే టు సేవ్ ద బేబీ వాళ్ళే చెప్తారు ఇద్దరు మంచి ఉండాలని ఏదన్నా చేయండి మీరు అని చెప్పి సో మనమే చేస్తాము ట్రయల్ ఇస్తామని ఇవ్వకూడదు సో అలా కాకుండా ఇంకొకటి ఏంటంటే ఎలెక్టివ్ సెక్షన్స్ ఎవరికి చేస్తాము మనం ఎలెక్టివ్ సెక్షన్స్ ఎవరికి చేస్తామంటే ఇప్పుడు మనని ఇంత చెప్పినట్టు ప్రీవియస్ కార్ ఉంది యూట్రస్ మీద రెండు స్కార్స్ ఉన్నాయి ఓకే అలాంటి వాళ్ళకి పెయిన్స్ తీయమ్మా నీకు నార్మల్ అవుతుందని అనలం ఎందుకంటే అవి ఎప్పటికైనా అవి విచ్చుకుపోయి రప్చర్ అయ్యి ఛాన్సెస్ ఉంటాయి అలాగే ప్రీవియస్ వన్స్ కార్ ఉన్న వాళ్ళకు కూడా ఒకసారి వీక్గా ఉంటే ఎల్ టూ సెక్షన్కి బేబీ పెద్దగా ఉన్న దారి సరిగ్గా లేకపోయినా అలాంటి వాళ్ళకు అలా కాకుండా ఒకసారి రక్త హీ రక్తస్రావం కొంతమందికి ఎక్కువగా ఉంటుంది ఎందువల్ల ఎక్కువగా ఉంటుందంటే ఈ ప్లాసెంటల్ ప్రాబ్లమ్స్ ప్లాసెంటా ప్రీవియా అంటే మాయ అన్నది కిందకు ఉంటుంది మామూలుగా అందరికీ యూటోస్ పైక్ ఉంటుంది కిందకున్నప్పుడు ఏంటంటే ఇది డెలివరీ పే స్టార్ట్ అవ్వగానే ఇది మాయ అన్న దగ్గర నుంచి విచ్చుకుని బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట సో అలాంటప్పుడు మదర్ చాలా క్రిటికల్ కండిషన్లోకి వెళ్ళా ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా ఎలక్ట్రిక్ సెక్షన్ చేయడం జరుగుతూ ఉంటుంది అలా కాకుండా మనం ఇందాక చెప్పండి డయాబెటీస్ అన్కంట్రోల్ డయాబెటీస్ పై మదర్స్ ఉన్న అన్కంట్రోల్ డయాబెటీస్ ఉన్నప్పుడు హెవీ వెయిట్ బేబీస్ ఉంటారు లోపల అలాంటి వాళ్ళకి అలానే మనం హైపర్ టెన్షన్ హైపర్ బీపీ బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి ప్రీ ఎక్లామ్స్ అంటే జస్ట్ ఫిట్స్ రాపోతూ ఉంటాయి వాళ్ళకి అలాంటి వాళ్ళకు కూడా ఎమర్జెన్సీ సెక్షన్ చేయడం జరుగుతుంది అలా కాకుండా కొంతమంది మల్టిపుల్ ప్రెగ్నెన్సీ అంటే లోపల ఇద్దరు కవల పిల్లలు కానీ ముగ్గురు కానీ ఉన్న వాళ్ళని కూడా ఈ రోజుల్లో అంతైతే ట్రయల్ ఇవ్వం అంటే టూ హెడ్స్ నార్మల్ టైప్ ట్రై చేయట్లేదు సో వాళ్ళకి కూడా ఎలెక్టర్ శిక్షణ ఏ లైటెస్ట్ ఇండికేషన్ ఉన్న కూడా ఇప్పుడు ఈ మధ్య కాలంలో పేషెంట్స్ కూడా యూజువల్గా వచ్చే వాళ్ళు ఏంటంటే మదర్ అండ్ బేబీ ఇద్దరు సేఫ్గా ఉండాలని ఆలోచిస్తున్నారు కానీ కొంతమంది మనమైతే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయితే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ట్రయల్ ఇవ్వాలి ఇలా స్కార్ న్యూట్రల్స్ కానీ ఏదైనా మెడికల్ కాంప్లికేషన్స్ కానీ ఇతరత్రి కాంప్లికేషన్స్ కాంప్రమైజ్డ్ బేబీస్ ఉంటాయి ఒక్కొక్కసారి అంటే ఆ యూజి అనమాట ఇంటర్ యూ టైం గ్రోత్ అనమాట అలాంటి బేబీ బేబీ ఈ స్ట్రెస్ ఆఫ్ లేబర్కి తట్టుకోలేదు అలాంటి బేబర్ బేబీని పట్టుకొని నేను నార్మల్ చేసుకోమ్మా అట్లా వాట్ ఎవర్ ఇస్ గుడ్ ఫర్ ద పేషెంట్ వి షుడ్ అడ్వైజ్ ఓకే అది ఎందుకంటే ఎలాంటి వాళ్ళకి ట్రయల్ ఇవ్వాలి ఎలాంటి వాళ్ళకి ఇవ్వకూడదు ఏ బేబీ లేబర్ తట్టుకుంటుంది ఏ బేబీ లేబర్ తట్టుకోలేదు ఏ మదర్కి కాంప్లికేషన్ వస్తుంది ఏ మదర్కి రాదు ఇది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బేబీని మనం డెలివరీ అవ్వగానే మోషన్ పాస్ చేసా లేకపోతే బేబీ ఏడవకపోయినా కూడా బ్రెయిన్కి ఆక్సిజన్ అందక మైల్డ్ స్టోన్స్ అనే బేబీకి రావు సో వాట్ ఫ్రూట్ వీఆర్ గెటింగ్ బై గివింగ్ సో లాంగ్ ట్రయల్ కదా సో బేబీ షుడ్ బీ గుడ్ ఫర్ ఇట్లాస్ ద బేబీ షుడ్ బి గుడ్ వాళ్ళకి ఆ టెన్షన్ ఉండకూడదు కదా మదర్ అందుకని చెప్పి ఎలెక్టివ్ కావాల్సిన వాళ్ళు ఎలక్టివ్ ఎమర్జెన్సీ ఇండికేషన్స్కి ఎమర్జెన్సీ డాక్టర్